ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ రాశి వారి గురించి ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. వీడియోను మీరు పూర్తిగా వినకుండా మధ్యలో ఆపకండి, ఎందుకంటే ఇది సాధారణమైనటువంటి రాశి ఫలితం కాదు. ఇది ప్రత్యేకంగా ఊహించని విధానంగా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ఈ నెల డిసెంబర్ నెలలో మీకు అద్భుతమైనటువంటి మార్పులు మీకు జరగబోతున్నాయి. మరి చూస్తున్నట్లయితే ఈరోజు మీరు వింటున్నటువంటి ఒక విషయం మీ మనసులో కుదిపేస్తుంది. ఆ విషయం విన్న తర్వాత మీకు నిద్ర కూడా పట్టదు అనిపిస్తుంది. మీరు పడుకున్న మనసు మాత్రం నిద్రపోదు. మీకు కళ్ళు మూతలు పడతాయి కానీ మధ్యలో నిద్ర కనుపాప అనేది నిద్ర పట్టదు. ఎందుకు అంటే అది మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం. మీరు ఊహించకపోవడమే మీ జీవితాన్ని తాకేటువంటి నిజం. ఇది మీకు ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎందుకు ఈరోజు బయటపడుతుంది, ఎందుకు ఈ రాశి వారికి మాత్రమే ఇలా జరుగుతుంది. ఇంకా ఇంకా స్పష్టంగా అర్థమయ్యేలాగా చెప్తా. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు కూడా వారి జీవితంలోనే ఏ పని కూడా సామాన్యంగా ఉండదు. ఒకసారి ఒప్పుకున్నారంటే ఏ పనైనా సరే పూర్తి స్థాయిలో దాన్ని ముందుకు తీసుకెళ్లే అవ ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఎందుకు నిద్ర పట్టదు మరి? మరి ఈ విషయం మీరు చెవుకి ఏం చేరుతుంది, నిద్ర పట్టనంత విషయం ఏముంది అని ఒకటి ఉంటుంది. ఈ రాశి వారు బయటికి చాలా బలంగా కనబడతారు, లోపల మాత్రం ఒక ఆలోచన ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. మరి ఆలోచనలు ఏంటంటే, నేను తీసుకున్న నిర్ణయం సరైనదేనా, నేను నమ్మిన వ్యక్తి నిజమైన వారేనా, నేను కోల్పోయింది నాకు దక్కుతుంది, నాకు జీవితం ఇంకోలాగా ఉండాల్సింది ఇప్పుడు ఎందుకు ఇలా ఉంటుంది, ఇట్లా మిమ్మల్ని మానసిక ఒత్తిళ్ళ లోపల చేసే మిమ్మల్ని నిద్ర పట్టనంత పనిచేస్తుంది. ప్రశ్నలకు మీరు సమాధానం దాచిపెట్టుకొని, కానీ మీ పని, మీ కుటుంబం, మీకు అన్నీ కూడా వాటన్నిటిని ఇంకోలాగా మర్చిపోవడానికి ప్రయత్నిస్తుంటారు. మరి అలాంటిది ఇప్పుడు ఈ ప్రశ్నలో దాగున్నటువంటి అనుకోని ఒక సమాధానం మనకి ఈరోజే కనబడుతుంది. అనుకోని సమాధానం వస్తుంది. అది నిద్ర పట్టినంత వరకు కూడా ఈ విషయం మీకైతే దక్కేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఈ విషయం ఎలా మీ చెవికి చేరుతుంది అని ఇప్పుడు చూద్దాం మనం. ఇంట్లో ఒక పెద్ద అడవిడి రాదు, మెల్లగా నడుస్తుంది. మీకు మాటల ద్వారా కానీ, ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, లేదా ఒక మెసేజ్ రూపంలో కానీ, లేదా ఇంకా ఎవరో చెప్పిన చిన్న వాక్యం ద్వారా కావచ్చు. ఇది మీకు విషయం చిన్నదే, కానీ మీ మనసులో పెద్ద తుఫాను రేగుతుంది. మీరు వెంటనే స్పందించరు, కానీ లోపల మాత్రం మనసులో పరుగులు పెడుతుంటుంది. ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటి ఆలోచన, ఏమిటి అలజడి అనే ఒక ఆలోచన అనేది మీకు మీ మీకు అంటూనే ఉంటుందన్నమాట. మరి మనకి ఈ నెలలోనే ఎందుకు ఇలా జరుగుతుంది? ఈ రోజున ఈ రాశి వారికి నిజాన్ని బయటకు తెచ్చేటువంటి శక్తి పనిచేస్తుంది. మీరు ఎంతో కాలంగా తప్పించుకున్న మీరు ఇప్పుడు తప్పించుకోలేరు. ఈరోజు మీ జీవితంలో కీలకమైన మార్పులు, మీరు తెలుసుకోలేని విషయం, మీకు విషయమే కాదు మీకు ఒప్పుకోని విషయం మీ ముందుకు వస్తుంది. దీనివలనే మీకు టెన్షన్ పరిగెత్తేటువంటి అవకాశాలు. మరి టెన్షన్ పెరుగుతుందంటే ఈ రాశి వారికి టెన్షన్ అనేది బయట చూపించే స్వభావం అస్సలు కాదు. కానీ ఈ రోజున మీ గుండెల వేగం పెరుగుతుంది. మీ మాటల్లో కూడా లోపల ఆలోచన పెరుగుతాయి. గతం గుర్తుకొస్తుంది. భవిష్యత్తు మీద భయం కూడా పెరుగుతుంది. మీరు ఇలానే అనుకుంటారు, మీరు ఇది ఇక్కడితో ఆగుతుందా, ఇది నా జీవితాన్ని ఎంతవరకు మారుస్తుంది అని ఒక ఆలోచన మీకు మరింత అనిపిస్తుంది. మరి ఈ విషయం ఏ రంగానికి సంబంధించింది? మీకు మానసిక ఒత్తిడి కలిగిందంటే చాలామందికి ఒకరు ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు, ఒకరు వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు, అటువంటి లాయర్స్ ఉంటారు కొంతమంది, కొంతమంది సింహ గర్జనలో సింహించేవారు, రాజకీయ నాయకులు ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా. ఏదైనా ముఖ్యంగా ఏంటంటే ఒక మూడు నుంచి నాలుగు రంగాలు చెప్తాను. ఒకటి గౌరవం గురించి, ఒకటి ఆర్థిక పరంగా, ఒకటి మూడు ఉద్యోగ పరంగా, నాలుగోది మీకు సంబంధాల విషయంలో కూడా మీకు వివరంగా చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే గౌరవము, మీకు ఎవరైతే మంచి ప్రెస్టేజెస్ పాలిటిక్స్లో ఉన్నారో, ఎవరైతే ఒక ప్రెస్టేజెస్గా మీరు నిలబడాలని చూస్తున్నారో అలాంటి వ్యక్తుల దగ్గర మీ విలువ ప్రశ్నించే విషయం వస్తుంది. మీ నిజమైన కూడా గెలిచే సందర్భం ఏర్పడుతుంది. మీరు ఎవరు తనవారు, ఎవరు పరాయివాడు, ఎవరు ఇబ్బంది పెట్టేవారు, ఎవరు మన సమస్య పెట్టేవారు, ఇవన్నీ కూడా మనకు ఒక మానసిక ఒత్తిడిని, మానసిక ఆందోళనను కూడా పెడుతున్నాయి. ఇక రెండవది అతి ముఖ్యమైనది ఏంటంటే డబ్బు, ఆర్థిక రంగం. డబ్బు సంపాదించింది ఒకటి నిజమైతే ఎంతకాలం దాచబడింది అనేది మీకు ఆర్థిక పరంగా చికాకులు రావచ్చు. ఎంతో సంపాదిస్తారు, ఎన్నో విధాలుగా కూడా ఎన్నో రకాలు నిలబెట్టుకుంటారు. డబ్బులు అయితే నిలబెట్టుకోలేరు. సంపాదిస్తారు కానీ మీరు నిలబెట్టుకోవడం చాలా కష్టం. ముఖ్యంగా అందరు కూడా కోటీశ్వర్లు, అందరూ పేదవాళ్ళు ఉండరు. మధ్యస్థంగా ఉద్యోగం చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఉండరు. వాళ్ళ విషయంలో కూడా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం, ఏదో మీకు తెలియకుండా జరిగినటువంటి ఒక నిర్ణయం, ఈ నిర్ణయాల వల్ల మీరు ఊహించని విధంగా ఒకసారిగా ఒకసారి మీకు అకస్మాత్తుగా కళ్ళమ్మటి నీళ్ళు కూడా వస్తాయని అని చెప్ప నిద్ర కూడా పట్టదు. ఎంత నిద్రపోవాలని ప్రయత్నించినా అవే ఆలోచనలు. మీకు మంచిగా జరిగితేనే మంచి జరుగుతుందా జరుగుతుందని ఆలోచన వస్తుంది. ఒకవేళ చెడైతేనే ఆ చెడు ఎంత ఎంత మొదలైంది, ఎంతవరకు వెళ్తుందన్న ఆలోచన అనేది మిమ్మల్ని నిద్ర పట్టకుండా చేస్తుంది.
అయితే అర్థమైంది కదండి. ఇప్పుడు మీ మనసులో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది మౌనంగా ఉండాలా లేదా నిజాన్ని ఎదుర్కోవాలని చెప్పేసి, ఇదే ఇక్కడ కొనసాగించాలా లేకపోతే మార్పు వైపు అడుగు వేయాలని. ఈ ఆలోచనలే మీ నిజంగా నిద్రను దూరం చేస్తాయి. ఇది శాపమా వరమా అంటే నిజంగా ఈ రాశి వారికి శాపం కాదు. ఎందుకంటే మీ జీవితాన్ని తప్పుదారి నుంచి సరైన దారిలోకి తిప్పేటువంటి సంకేతం. నిజం నిద్రపోనివ్వదు, అది మిమ్మల్ని మేల్కొనడానికి ఉపయోగపడుతుందన్నమాట. దానివల్ల ఇది మీకు చెడు కాదని నా ఉద్దేశం. మీరు ముఖ్యంగా మీరిక మీరు రాజీ పడరు. ఎమోషన్ నుంచి బంధాలు పెరిగిపోతే మీ విలువ తెలిసిన మీ దగ్గర ఉంటారు. మీరు ఎవరైతే స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో నిర్ణయమే భవిష్యత్తు అయితే మారుస్తుంది. ఇది నాకు తెలిసి మీకు ఉంటుంది. ఈ రాశి వారు ఏం చేయాలంటే తొందరపడి మాటలు అనకండి, ఎవరికి వెంటనే సమాధానం ఇవ్వకండి, మీ మనసులో మాట వినండి. ఒక రాత్రి గడిచాక నిర్ణయం తీసుకోవడం మంచిది నాకు తెలిసి. అది రాజకీయ రంగంలో, ఉద్యోగ రంగంలో అయినా, వ్యాపార రంగంలోనైనా సరే, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఇది నిద్ర రాకపోవడం అనేది దానికి భయపడకండి. అది మార్పుకు ముందు వచ్చేటువంటి ఒక మంచి సంకేతంగా మీకు గమనించాలి. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఈ రాశి వారే మాత్రం మీ జీవితంలో మర్చిపోలేని విధంగా నిలబడుతుంది. నిద్రపట్టినంత విషయం మిమ్మల్ని బలహీనం చేయడానికి కాదు, మీ విలువ నిజమేనని స్థాయికి తీసుకెళ్ళడానికి ఇది రోజు ఒక చిన్న విషయం కూడా మీకే జరుగుతుంది. మరి ఈ రోజు నుంచి మనకు అన్ని అనుకూలంగా ఉండాలి అంటే మరి ఒక మంచి పరిహారం కూడా మీరైతే చెప్తాను. ఇంట్లో చేసుకునే పరిహారం జాగ్రత్తగా వినండి. ఈ రాశి వారికి ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేసుకోవాలి. మీకు సూర్యుడికి అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. సూర్యుడి అనుగ్రహం, మీ అనుగ్రహం ఎక్కువగా ఉండాలి అంటే ఉదయం లేవగానే వెంటనే మొహం కడుక్కున్న తర్వాత దేవాలయం లేదా ఇంట్లో మూలలు శుభ్రం చేసి చిన్న ప్రక్రియ చేయండి. చిన్న దీపాన్ని వెలిగించండి. ఇది నూనె, నెయ్యి దీపం ఏదైనా సరే దేవుడు ముంగ నిలబడి రెండు చేతులు జోడించి తర్వాత ఇలా చెప్పండి. కళ్ళు జో కళ్ళు మూసుకొని చేతులు జోడించి, ఈరోజు నా మాటలో శాంతి కలగాలి, నా మనసులో స్థిరత్వంగా ఉండాలి, నా పనులన్నీ అనుకూలంగా సాగాలి, నాకు ఎటువంటి హాని చేయాలనుకున్నటువంటి శత్రువులు కూడా మిత్రులు అయిపోవాలి, నాకు దగ్గర రాకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగా ఒక చిన్న చుక్క కుంకుమ లేదా విభూతిని పెట్టుకొని నుదుటిన ఇంటి గుమ్మం ముందు ఫస్ట్ బయటికి వెళ్ళాలంటే కుడి కాలు బయటికి పెట్టి బయటికి వెళ్ళండి. అలా గనక వెళ్తే మీకు మంచి జరుగుతుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనవసర టెన్షన్ తగ్గుతాయి. రోజు మొత్తం పనులు సాఫీగా సాగిపోతాయి. మాటల వల్ల వచ్చే సమస్యలు తగ్గుతాయి. నిర్ణయాలు క్లారిటీగా పెరుగుతుంది. ఇది మంత్రం భారం కాదు, భయం కలిగించే ప్రక్రియ అసలే కాదు. ఇది మీ మనసుకు ప్రశాంతత కలిగించే ఒక మంచి శుభవార్త.
అలా దైవానుగ్రహం ఉంటే ఏదైనా కూడా అంటే అసాధ్యం కూడా సుధ్యా సుసాధ్యం అవుతూ ఉంటుంది. ఏదైనా సరే మనకు అనుకూలంగా అయితే మారుతూ ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం అంటే జీవితంలో దేన్నైనా సాధించగలుగుతూ ఉంటామని చెప్పుకోవచ్చు. మన జీవితంలో నుంచి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోవాలన్న దైవ బలం చాలా అవసరం. అలానే మన గ్రహాలు కూడా అనుకూలించాలి. మన జాతకంలో ఎలాంటి దోషాలు అనేటివి లేకుండా ఉండాలి. అలాగే ఎప్పుడైతే మనకు దోషాలు అనేటివి లేకుండా ఉంటాయో అప్పుడు ఖచ్చితంగా మనకి బాగుంటాము. అలానే మీరు సింగిల్గా ఎదగాలి అనుకుంటారు, సోలార్గానే ఎదగాలి అని అనుకుంటారు. ఎవరు సపోర్ట్ను మీరు తీసుకోరు. ఇక ఎవరి అంటే మీ యొక్క హెల్ప్ని కానీ సపోర్ట్ కానీ తీసుకోకుండా సింగిల్గా ఎదగాలని, ధైర్యంగా ఎదగాలని అనుకుంటూ ఉంటూ ఉంటారు. వీరిపైన వీరి కాళ్ళపైన వీరు నిలబడాలని, ఎవరి సహాయం కూడా దూరకుండా వీరు మంచి స్థాయిలో ఉండాలని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. ఇక అలాంటి యొక్క గర్జించే యొక్క రాశివారు అంటే ఈ యొక్క రాశివారు అయితే జన్ జన్మించినటువంటి ఎవరైనా సరే ఈ ధైర్య సాహసాలు అనేటివి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా యొక్క భుజాలపైన మోస్తూ ఉంటారు. అంటే చిన్న వయసు నుంచే వీరు ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కొన్నటువంటి అన్నీ కూడా ఎదుర్కొంటారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారని, దేన్నైనా సరే ఎప్పుడు కూడా సూచినటువంటి వ్యక్తులుగా ఎటువంటి సమస్య వచ్చినా సరే ఆ సమస్య నాకు వచ్చింది, కష్టం వచ్చిందని చెప్పి భయపడడం అనేది వీరి రక్తంలో అయితే లేదని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తికి డిసెంబర్ పదిహేనవ తేదీన సోమవారం రోజున ఈ రాశిలో పుట్టినటువంటి వారికి అయితే ఈ రోజున వణుకు పుట్టించే ఒక సంఘటన అయితే జరుగుతుంది. మీకు నిరాశ నిస్సహాయం మీకైతే మిమ్మల్ని ఆవహింపు చేస్తాయి. సత్తువ లేనటువంటిగా ఏది చేయలేము అన్నట్టుగా మీ మనస్సును మిమ్మల్ని చాలా అయితే ఈరోజు బాధిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. కొంచెం ఏం చేయాలో తెలియక కొంచెం అగమ్య గోచరాల పరిస్థితులు కూడా మీ ఈ రోజున మీకు కొంచెం అయితే ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరితోనూ కూడా ఎక్కువగా మాట్లాడకూడదు, గొడవ పడవద్దు, అనవసరమైన బాధనకు దిగవద్దు. ఎవరు ఏం మాట్లాడినా సరే మౌనంగా ఉండిపోండి. మీరు ఏది మాట్లాడినా వారికి పౌరుషంగానే వినబడుతుంది. ఏ నిర్ణయం జోలికి కూడా మీరు వెళ్ళకండి. ఇది ధనానికి సంబంధించినది. ఎలాంటి సహాయం కూడా మీరు ఈ రోజున చేయకూడదు. ఇక ఈ రోజున అప్పు ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ అసలు మంచిది కాదు. ఇక ధనానికి సంబంధించినటువంటి ఎలాంటి పెట్టుబడులు కూడా ఈ రోజున పెట్టకూడదు. ఇవన్నీ కూడా మీకు రిస్క్తో కూడిన పని. ఇక ఎదుటివారు చెప్పే మాటలు ఆలకించకండి. నచ్చకపోతే మాత్రం మౌనంగా ఉండండి. కాకపోతే ఖచ్చితంగా కొన్ని సమస్యలు అయితే రాబోతూ కాబట్టి ఎలాంటి గోచార ఫలితాలు అనేటివి ఈ రోజున మీకు అస్సలు అనుకూలించడం అయితే లేదు. కాబట్టి ఏ పని చేసినా అన్నిట్లో కూడా మీకు అయితే కొంచెం సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి ఆ దైవానుగ్రహం పొందాలి అంటే మీరు కంపల్సరీ మీరు మంచిగా అయితే మీరు ఆ దైవాన్ని స్మరించుకోండి, అంత మంచి జరుగుతుంది. ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీరు బయటకు పడి మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు దైవాన్ని స్మరించుకోండి, మంచి జరుగుతుంది. దైవ పూజ చేయండి. రేపు సోమవారం కాబట్టి శివ ఆరాధన చేసుకోండి, శివుడికి అభిషేకం చేయండి, అర్చన చేయండి. ఎన్ని సమస్యలున్నా బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.